హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవి కావ్యని ఆఫీస్కి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వడంతో కావ్య హ్యాపీగా కొత్త చీర కట్టుకొని ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఇదంతా చూస్తున్న రాజ్కి ఏమీ అర్థం కాదు. మా మమ్మీ కళావతికి పర్మిషన్ ఇచ్చారా? నమ్మలేకపోతున్నాను. అయినా కళావతి ఆఫీస్కి వస్తే నాకు ఇష్టమే, కానీ రోజు శ్వేత ఆఫీస్కి వస్తుంది కదా, కళావతికి ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉంటుందా? ఎలాగైనా కళావతి ఆఫీస్కి రాకూడదు అని చెప్పి కావ్యని కారు ఎక్కించుకోకుండా కార్ స్టార్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు రాజ్. ఇక కావ్య అనుకుంటుంది, నాకు అర్థమైందిలే, నేను ఆఫీస్కి వస్తే మీ బాగోతం చూస్తానని ఇలా నన్ను ఆఫీస్కి రానివ్వటం లేదు. ఎప్పుడూ ఇంతగా నన్ను అడ్డుకోలేదు మీరు, ఇప్పుడు ఇంతగా అడ్డుకుంటున్నారంటే ఖచ్చితంగా అక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పి ఇక ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది కావ్య. ఆటో ఎంతసేపటికి రాదు. ఇంతలో బాల్కనీ నుండి అపర్ణాదేవి రోడ్డు వైపు చూస్తుంది. కావ్య ఆటో కోసం వెయిట్ చేయడం చూస్తూ, ఇదేంటి రాజ్ వెళ్ళి చాలాసేపు అయింది, మరి కావ్యని తీసుకెళ్ళలేదా అని చెప్పి గబగబా కిందికి వస్తుంది అపర్ణాదేవి. కావ్య కావ్య అని పిలుస్తుంది. అత్తయ్య, ఆటో కోసం వెయిట్ చేస్తున్నాను, మీరిక్కడికి ఎందుకు వచ్చారు అని అంటుంది. ముందు లోపలికి రా అని చెప్పి ఇంటి లోపలికి తీసుకుని వెళ్తుంది అపర్ణాదేవి కావ్యని. అపర్ణాదేవి కావ్య హాల్లోకి వస్తారు. ఇందిరాదేవి అంటుంది, ఏంటి అపర్ణ, కావ్య ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా? రాజ్ తనతో పాటు తీసుకువెళ్ళలేదా అని అడుగుతుంది. ఏంటి కావ్య, రాజ్ నిన్ను కార్లో తీసుకువెళ్ళలేదా? అయినా ఆ విషయం నాకు చెప్పాలి కదా, రోడ్డుపై అంతసేపు వెయిట్ చేస్తున్నావేంటి అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య, ఆఫీస్కి వెళ్ళడం కోసం ఆటో కోసం ఎదురుచూస్తున్నాను, ఇంకాసేపట్లో వస్తుంది కదా, ఆయనకేదో మీటింగ్ ఉందని త్వరగా వెళ్ళిపోయారు అని అంటుంది. సర్లే, అంతసేపు ఆటో కోసం రోడ్డుపై నించుంటే ఇంకేమైనా ఉందా? మన చుట్ట పక్కల వారు మన చుట్టం చూస్తే దుగ్గిరాల ఇంటి కోడలు ఆటో కోసం ఎదురు చూస్తుందని అందరూ చెప్పుకుంటారు అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో ఇక ధాన్యలక్ష్మి అంటుంది, అక్క నువ్వేమీ ఫీల్ అవ్వద్దు, ఆవిడ గారికి ఆటోలో వెళ్ళే హక్కు అవసరం ఉన్నా లేకపోయినా వాళ్ళు తిరిగే వాళ్ళే, ఆటోలోనే తిరుగుతారు, తనకి అలవాటే అని అంటుంది. ఆపు ధాన్యలక్ష్మి, నా కోడలు ఏదో చెప్తుంది, నేను తనకి ఏదో సమాధానం చెప్తున్నాను, మధ్యలో ఎందుకు దూరుతావు? నిన్ను కల్పించుకోకపోయినా కావాలనే మాటలంటున్నావు. నువ్వు అవునన్నా కాదన్నా ఈ ఇంటి పెద్ద కోడలు కావ్య, తన గౌరవం ఎప్పుడూ అలాగే ఉంటుంది. చూడు కావ్య, ఆటో కోసం ఇకపై నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. నీకు కార్ డ్రైవింగ్ వచ్చా అని అంటుంది. రాదత్తయ్య అని అంటుంది. రేపటి నుండి కార్ డ్రైవింగ్ కూడా నేర్చుకోవాలి. ఇదిగో డ్రైవర్కిచ్చి నా కారు పంపిస్తున్నాను, నువ్వు ఖచ్చితంగా ఆ కారులోనే వెళ్ళి రావాలి. Swaraj group of industry M D భార్య అంటే కావ్య ఎలా ఉండాలి అని చెప్పి అంటారు. సరే అత్తయ్య అని అంటుంది. శభాష్ అపర్ణ, ఇప్పుడు ఒక అత్తగారిగా నాకు బాగా అనిపిస్తున్నావు. కోడలి గౌరవం అత్తగారు నిలబెట్టాలి, అత్తగారింటి పరువు కోడలు నిలబెట్టాలి. ఇప్పుడు అదే జరుగుతుంది. అమ్మ కావ్య వెళ్ళు, మీ అత్తగారు పర్మిషన్ ఇచ్చాక ఇక నీకు ఏ అడ్డు ఉండదు అని అంటారు ఇందిరాదేవి. వస్తానమ్మమ్మ గారు అని చెప్పి బ్లెస్సింగ్ తీసుకొని కారులో బయలుదేరుతుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణిక కవిత రాస్తూ ఉంటారు. సోలో బ్రతుకు ఇలాగే ఉంటుంది, భార్యతో ఒక రొమాన్స్ లేదు అని చెప్పి కవిత రాస్తూ ఉంటే ఇంతలో అనామిక వస్తుంది. ఏంటి కళ్యాణ్ ఏం రాస్తున్నావు అనగానే నీ గురించే అనామిక కవిత రాస్తున్నాను అని అంటారు. నా గురించా, ఒకసారి చూపించు అని చెప్పి చేతిలో ఉన్న పేపర్ని లాక్కొని చదువుతుంది అనామిక. ఇక దానిలో ఉన్న పదాలు చూసి, ఏంటి కళ్యాణ్ పెళ్లి కాకముందు నేనంటే అంతగా రాసేవాడివి, ఇప్పుడు నేను ఒక విషయంగా మారిపోయానా, నీ జీవితంలో వచ్చాక సుఖం సంతోషం లేదా అని అంటుంది అనామిక. మరి అంతే కదా, ఎప్పుడు ఎలా ఉంటుందో అలాగే కవులు రాస్తారు. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది అనామిక. నువ్వంటే చాలా ఇష్టం, కానీ నువ్వే పెళ్ళయ్యాక ఈ కవిని పట్టించుకోవటం లేదు అని అంటారు కళ్యాణ్. నువ్వు నన్ను పట్టించుకుంటున్నావేంటి? మీ వదిన్ని అలాగే ఆ అప్పుని పట్టించుకున్నట్టు నన్ను పట్టించుకోవట్లేదు కదా అనగానే, ఇప్పుడు మా వదిన సంగతి ఎందుకు, తను హ్యాపీగా ఉద్యోగానికి వెళ్ళిపోతుంది అని అంట అంటారు కళ్యాణ్. ఆ విషయం నాకు తెలుసు, దీని వెనకాల నీదే హస్తం ఉంది కదా కళ్యాణ్ అని అంటుంది అనామిక. నాదెందుకుంటుంది, అయినా వదిన గురించి నీకు ఏమీ తెలీదా? వదిన పెద్ద డిజైన్, అలాగే ఇంటర్నేషనల్ కంపెనీకి కూడా వదిన డిజైన్స్ చాలా నచ్చాయి. నిజం చెప్పాలంటే వదిన పెద్ద డిజైనర్ అని అంటారు కళ్యాణ్. ఏమో అవన్నీ నాకు తెలీదు, మీ వదిన మీ అన్నయ్య ఇద్దరూ కలిసి చక్కగా ఆఫీస్కి వెళ్తున్నారు, నువ్వేమో ఇంట్లో ఇదిగో ఈ కవితలు రాసుకుంటున్నావు, అది నా మీద జోకులేసే కవితలు, అవి దేనికైనా పనికొస్తాయా అని అంటుంది అనామిక. ఇలా పనికిరాని పిచ్చి కవితలు రాసినంతకాలం ఈ ఇంట్లోనే ఇలా మూలనే కూర్చోవాలి కళ్యాణ్ అని అంటుంది అనామిక. అనామిక అని గట్టిగా అరిస్తారు కళ్యాణ్. ఏంటి నేనేమైనా తప్పుగా అన్నానా, ఇంత కోపం వస్తుందేంటి, అసలు ఈ కవితల్లో ఏమైనా ఉందా అని అంటుంది అనామిక. ఇప్పుడు చెప్తున్నాను, నన్ను ఎన్ని మాటలన్నా నేను ఓపిగ్గా విన్నాను, నా కవితల్ని ఇంతగా తీసిపారేస్తావా? అసలు నువ్వు నన్ను కాకుండా నా కవితల్ని చూసి ఇష్టపడ్డావు అని చెప్పావు, ఇదేనా నీ ప్రేమ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక.
ఇన్ని రోజులు నువ్వు నన్ను ప్రేమించావు, నా కవితలంటే ప్రాణం కంటే ఎక్కువగా విలువలిస్తున్నావు అనుకున్నాను, కానీ ఇదంతా డ్రామానా అని అంటారు కళ్యాణ్. అమ్మో, అనుకోకుండా నోరు జారేశాను. ఇప్పుడు ఎలా? ఖచ్చితంగా ఇది నేను సరిదిద్దుకోవాలి. కళ్యాణ్ అంటే నాకు ఇష్టమే, ఆ పిచ్చి కవితలు చూసి ఇష్టపడ్డాను అనుకోవడం తప్పు. తనకి ఆస్తి ఉంది, దుగ్గిరాల ఇంటి కోడలనైతే పేరు ప్రఖ్యాతులు. అమ్మ వాళ్ళింటికి ఇల్లరికి అల్లుడు తెచ్చుకోవాలని ప్రేమగా నటించాను. ఎలా అయితే నన్ను నమ్ముతాడో అని అనుకున్నాను. కవితలంటే ఇష్టమంటే ఖచ్చితంగా నమ్ముతాడని కవితల్ని ప్రేమించినట్టు తన్ను ప్రేమించాను. ఇప్పుడు అనవసరంగా నా నిజస్వరూపం కళ్యాణ్ ముందు నేనే బయట పెట్టుకున్న దాన్ని అవుతాను. ఇప్పుడు ఎలా కవర్ చేసుకోవాలి? మంచివారికి కోపం వస్తే మరణ శాసనమే అంటారు. కళ్యాణ్ చాలా మంచివాడు, తనకి కోపం వచ్చిందంటే ఇక నేను ఏమీ చేయలేను. కళ్యాణ్, కళ్యాణ్ ఎందుకంత కోపంగా అరుస్తున్నావు? నాకు భయంగా ఉంది అనగానే, ఎందుకు అనామిక, ఎందుకు భయం? నా గుండె ముక్కలు చేసేశావు, నవి పిచ్చి కవితలు అంటావా? ఎవరు ఏమన్నా ఏ భర్తకి ఏమీ అనిపించదు. భార్య మాటనగానే తన మనసు, తన మనసు గాయం ఇవన్నీ అర్థమవుతాయి. అనామిక, ఇప్పుడు అర్థమైంది, నన్ను నువ్వు ఇష్టపడలేదు కదూ అని అంటారు. కళ్యాణ్, సారీ కళ్యాణ్, ఏదో నాకు కోపం వచ్చి అలా అన్నాను. అయినా నా మీద ఇలాంటి కవిత రాస్తే ఏమనుకోవాలి చెప్పు? నీకంటే ముందు నీ కవితలంటేనే నాకు ఇష్టమని చెప్పాను కదా. ఇంకా నువ్వు నమ్మకుండా ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు. చూడు కళ్యాణ్, ఏ భార్యకైనా భర్త పై స్థానంలో ఉండాలని కోరుకుంటుంది. మీ అన్నయ్య మీ వదిన పై స్థానంలో ఉంటే మరి నువ్వెప్పుడు పై స్థానంలో ఉంటావని నిన్ను అడుగుతున్నాను. అంతేగాని నిన్ను కిందికి దించాలని కాదు, నువ్వు తక్కువని కాదు, నన్ను అర్థం చేసుకో అని అంటుంది అనామిక. ఏమో అనామిక, ఏది నమ్మాలో, ఏది మంచో, ఏది నిజమో, ఏది అబద్ధమో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి కళ్యాణ్ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి ఆఫీస్కి కాల్ చేస్తుంది. మేడం చెప్పండి అని అంటుంది శృతి. ఈరోజు నా కోడలు కావ్య ఆఫీస్లో అడుగు పెడుతుంది. తను ఒక స్టాఫ్గా కాదు, తను ఒక డిజైనర్గా. మీరందరూ తనని ఆహ్వానం పలకాలి. Welcome ఎలా పలకాలంటే అనగానే, మేడం నాకు అర్థమైపోయింది, కావ్య మేడం ఆఫీస్లో ఉద్యోగం చేస్తుందంటే మాకు పండగే. ఎందుకంటే ఎప్పుడూ మాతో చాలా హ్యాపీగా మాట్లాడుతుంది. చాలా రోజుల నుండి తను ఆఫీస్కి రావాలని నేనందరం కోరుకుంటున్నాం, కానీ ఇప్పటికది జరిగింది. మేడం మీకిక ఏమీ అభ్యంతరం లేదు, మేము తనని ఎలా welcome చేస్తామో చూడండి అని చెప్పి ఇక శృతి స్టాఫ్ అందరికీ ఒక మాట చెప్తుంది. అందరూ పూల బొకేలతో రెడీగా ఉంటారు, కావ్య ఎప్పుడు వస్తుందా అని. ఇంతలో కరెక్ట్గా రాజ్ ఆఫీస్లో అడుగు పెడతారు. అందరినీ చూస్తారు. ఏంటి ఈరోజు ఆఫీస్లో అందరూ పూల బొకేలతో స్వాగతం పలుకుతున్నారు, ఎవరైనా గెస్ట్ వస్తున్నారా అని అంటారు రాజ్. అవును సార్, మేడం గారు వస్తున్నారు అని అంటుంది శృతి. అవునా, మన ఆఫీసులో ఇప్పుడు మీటింగ్ కూడా లేదే, నాకు తెలియని గెస్ట్ ఎవరబ్బా అని అంటారు. సార్, తినబోతూ రుచేందుకు మాకు మీరు సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నారు, కానీ మీకే వేరొకరు సర్ప్రైజ్ చేయబోతున్నారా? చూడండి, మీ ఫ్యామిలీ అంతా మాకు సర్ప్రైజ్ ఇవ్వడం అవసరం లేదు, మాకు విషయం తెలిసిపోయింది అని అంటుంది కావ్య. శృతి, ఏంటి తెలిసేది, ఎవరు వస్తున్నారో ముందు చెప్పు అని అంటారు రాజ్. చూడండి ఎవరు వస్తున్నారో మీ వెనకాలే అని అంటుంది శృతి. వెనక్కి తిరుగు చూస్తారు రాజ్. ఇక కావ్య అపర్ణాదేవి కారులో టీవీగా దిగుతూ ఉంటుంది. ఇక డ్రైవర్ డోర్ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కావ్య దర్జాగా రాజ్ ఆఫీస్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. మా మమ్మీకి ఏమైంది? నేను కారులో ఎక్కించుకోకుండా వస్తే తన కారు ఇచ్చి మరీ పంపించింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆహ్వానం welcome చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది? మా మమ్మీ ఎందుకు ఇలా కళావతి పైన ఇంత అభిమానం ప్రేమ కురిపిస్తుంది? నిజమా నాలా డ్రామానా అని అనుకుంటారు. ఇంతలో కావ్య ఆఫీస్లో అడుగు పెట్టగానే అందరూ welcome madam, welcome, నిజంగా మీరు ఈ రోజు నుండి మాతో పాటు మాకు ధైర్యాన్నిస్తూ మమ్మల్ని ముందుకు నడిపే ఒక మంచి డిజైనర్ జాబ్లో చేరినందుకు మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అని చెప్పి అందరూ ఒక్కసారిగా కావ్య దగ్గరికి వచ్చి పోల్ బొకే ఇస్తారు. ఇక రాజైతే అలాగే చూస్తూ ఉంటారు. ఏంటండి ఏమైంది అని అంటుంది. ఏం లేదు, తనకి welcome చెప్పారు కదా, ఎవరి పనులు వాళ్ళు చేయండి అనగానే, సార్ మేడం క్యాబిన్ ఏదో చెప్పండి, తనకి మేము అన్నీ చూపిస్తాము, ఇక మాతో రోజంతా ఉంటుంది కాబట్టి మాకు హ్యాపీగా ఉంటుంది అని అంటుంది శృతి. ముందు నువ్వు మొన్న వేసిన డిజైన్స్ అన్నీ మెయిల్లో నాకు పంపించు, తర్వాత మాట్లాడదు అని అంటారు రాజ్. సరే సార్ అని చెప్పి వెళ్ళిపోతుంది. అన్నట్టు నా క్యాబిన్ ఏదండి అనగానే, నీ క్యాబినా నీ క్యాబినా అని అంటూ ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఆలోచిస్తూ ఉండండి, నేను మీ క్యాబిన్లో కూర్చుంటాను. ఏ నా క్యాబిన్లో వద్దు, నీకు మంచి క్యాబిన్ చూపిస్తాను అనగానే, ఏం పర్వాలేదు, భార్యాభర్తలు ఒక రూమ్లో ఉంటారు, ఒక క్యాబిన్లో అడ్జస్ట్ చేసుకోలేరా, నేను కూడా మీ క్యాబిన్లోనే ఉంటాను అని చెప్పి గబగబా రాజ్ క్యాబిన్లోకి వెళ్తుంది కావ్య. అమ్మో, దీనికి ఏదో ఒక క్యాబిన్ ఇస్తే సరిపోయేది. ఆ శృతి స్వ శ్వేత వస్తుంది. ఆ శ్వేత ప్రతిరోజు ఆఫీస్కి వచ్చి నాతో కాసేపు టైం స్పెండ్ చేయడం తనకు అలవాటైంది. తను మానసికంగా ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. ఇప్పుడు తను రావద్దంటే మళ్ళీ తను డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఎలా ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటారు రాజ్. మీరు ఆలోచిస్తూ ఉండండి, నేను శృతికి కొన్ని డిజైన్స్ వేసి వస్తాను, ఎందుకంటే పని విషయంలో మీకంటే నేను పనిమంతురాల్ని అనగానే సరే సర్లే అని అంటారు రాజ్. ఇంతలో శ్వేత ఫోన్ చేస్తుంది. రాజ్, నీకు ఇష్టమైన కర్రీ చేశాను, వస్తున్నాను అని అంటుంది శ్వేత. శ్వేత ఇవాళ అనగానే బయలుదేరాను రాజ్, ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఆఫీస్లో ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది శ్వేత. అమ్మో, ఇప్పుడు శ్వేత వస్తుంది, లంచ్ తీసుకొని వస్తుంది. ఈ కళావతి ఏం గొడవ చేస్తుందో ఏమో.
కళావతిని వేరే క్యాబిన్లోకి పంపించాలి, ఎలా పంపించాలి అని ఆలోచిస్తూ ఉండగానే ఇక కావ్య చాలా డిజైన్స్ అన్నీ వేసి సరిదిద్దుతూ ఉంటుంది. ఇక రాజ్ రూమ్లోకి వచ్చి, ఏంటండి ఆలోచిస్తున్నారు? ఈ ఆఫీసు నుండి నేను ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళాలా అనుకుంటున్నారా? లేకపోతే ఒకప్పుడు నేను డిజైనర్గా ఈ ఆఫీస్కి రావాలని కోరుకుంటున్నా మీ మనసుకి మీరు సర్ది చెప్పుకుంటున్నారా? ఇంతకీ నేను ఆఫీస్లో వర్క్ చేయడం మీకు ఇష్టమా ఇష్టం లేదా అని అంటుంది. ఓయ్, ఒకేసారి ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావు. నువ్వు డిజైన్స్ అద్భుతంగా వేస్తావు, ఇంట్లో వేస్తున్నావు కదా, సడన్గా ఆఫీస్కి రావాలని నీకెందుకు అనిపించింది అని అంటారు. గుర్తింపు కోసం. ఎందుకంటే ఇంట్లో ఎన్ని సంవత్సరాలైనా వంట చేసుకుంటూ అందరికీ పెట్టడమే సరిపోతుంది. నాకు కూడా గుర్తింపు కావాలి కదా. మీకు ఇంట్లో వంట చేసి వడ్డించే భార్య అంతగా నచ్చటం లేదు. స్టైల్గా శారీ కట్టుకొని చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటే మీకు నచ్చుతుందని అర్థమైంది. అందుకే ఆఫీస్కి రావాలని నిర్ణయానికి వచ్చాను. ఎలాగూ మీకు డిజైనర్స్ కావాలి కదా, అందుకే అని అంటుంది కావ్య. ఇక శ్వేత ఆఫీస్లోకి అడుగుపెట్టి, రాజ్ నేను రెడీ అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య ఇక తన వైపు చూస్తారు. ఇక రాజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకు టెన్షన్ పడుతున్నారు? కమిన్ అని అంటుంది కావ్య. ఇక లోపలికి వచ్చిన శ్వేత కావ్యని చూడగానే షాక్ అవుతుంది. ఇక లోపలే తేరుకొని హలో మేడం అని అంటుంది. హలో, ఇంతకీ మీరెవరు? ఆయన్ని రాజ్ అని పిలుస్తున్నారేంటి అని అంటుంది కావ్య. ఇక రాజ్, అదేమీ లేదులే, తను తను అనగానే తను మీ చిన్ననాటి స్నేహితురాలా ఏంటి అని అంటుంది కావ్య. ఎస్ మేడం, నేను చిన్ననాటి స్నేహితురాలనే. రాజ్ అంటే అనగానే ఆయనంటే మీకు చాలా గౌరవం, ఆయన మాటంటే మీకు వేదం, ఆయనతో రోజు మాట్లాడుతూ హ్యాపీగా ఫీల్ అవుతారు అంతే కదా అని అంటుంది కావ్య. అంతే అంతే అని అంటారు రాజ్. సర్లేండి, మీకోసం తను లంచ్ చేశారంట, లంచ్ తీసుకుని వచ్చారంట, ప్రతిరోజు మీరు తెస్తున్నారా అని అంటుంది కావ్య. అదేమీ కాదు అని అంటుంది శ్వేత. సర్లేండి, అతనికి ఇంటి భోజనం మాత్రమే పడుతుంది, బయట భోజనాలు ఎంత బాగా ఉన్నా ఆయనకి నచ్చవు అని అంటుంది కావ్య. ఇదేంటి, నేను రాజ్కి దగ్గరవ్వాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, ఇప్పుడు ఆవిడ భార్య వచ్చి ఆఫీసులో కూర్చుందేంటి? ఇంతకీ మీరు రాజ్కి భోజనం తెచ్చారా అని అంటుంది. తీసుకురాలా, ఇక్కడికి నేను ఆఫీస్లో జాబ్ చేస్తున్నాను, ఈ రోజు నుండి ఈ ఆఫీస్లో డిజైనర్గా చేరాను, అందుకే ఇక్కడ కూర్చున్నాను అని అంటుంది కావ్య. అవును, మీ చిన్ననాటి స్నేహితుడైన ఆయనకి భోజనం తీసుకొచ్చారు, మరి మీ వారికి మీరు భోజనం తీసుకువెళ్ళరా అని అంటుంది కావ్య. అంటే మా వారు అనగానే, కళావతి ఇప్పుడు అవన్నీ ఎందుకు, శ్వేత లంచ్ తీసుకొచ్చినందుకు thanks, నువ్వు రోజు నాతో కొంతసేపు టైం స్పెండ్ చేస్తే ప్రశాంతంగా ఉందంటావు కదా, అందుకే వచ్చానని చెప్పు, ఎందుకు అని అంటారు రాజ్. రాజ్, అది కాదు, నేను ఇలా ప్రతిరోజు మీ ఆఫీస్కి రావడం మీ భార్య కావ్యకి ఇష్టం లేదేమో, అందుకే అలా మాట్లాడుతున్నారేమో అని అంటుంది. ఏం మాట్లాడుతున్నాను? బాగానే మాట్లాడుతున్నాను కదా. మా ఆయనకి మీరు లంచ్ తీసుకొచ్చినప్పుడు మరి మీ ఆయనకి లంచ్ ఇచ్చారా అనడం తప్ప, మీ ఆయనకి ముందు ఇచ్చి ఫ్రెండ్కి తర్వాత ఇవ్వాలి. అలాంటివే ఇంట్లో గొడవలు అవుతాయి. నేను మా వారు ఆఫీస్కి వచ్చాను, మీరు మా వారి ఆఫీస్కి రావడం భావ్యం కాదు. మీ వారి ఆఫీస్కి వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయనతో ఎంత టైం స్పెండ్ చేస్తే అంత భార్యాభర్తల బంధం పటిష్టంగా ఉంటుంది. ఫ్రెండ్స్ అనేది కరెక్టే, కానీ ముందు మీ వారికి ముందు మీ ఇష్టాన్ని మీ మంచితనాన్ని తెలియజేయండి, తర్వాత ఏదైనా చెయ్యండి అని అంటుంది కావ్య. ఇక రాజ్, ఏంటి ఈ కళావతి అన్నీ తెలిసినట్టు మాట్లాడుతుంది, అయినా ఈ కళావతి ఆఫీస్కి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. శ్వేత నువ్వు వెళ్ళు అని అంటారు. సరే రాజ్ అని చెప్పి ఇక శ్వేత ఆఫీస్ నుండి బయటికి అడుగు పెడుతుంది. ఇదేంటి, ఈ కోట నాదవుతుంది, నా మనసుకు నచ్చిన రాజ్ నా వాడు అవుతాడు, ఎన్నో రోజులు లేదు పగడుబందీగా ప్లాన్లు వేస్తున్నానని అనుకున్నాను, మధ్యలో ఈ కావ్య ఏంటి రాజ్ భార్యనని వచ్చేసింది. ఈ కావ్య చాలా తెలివైంది, నా భర్తకి నన్ను క్యారేజ్ తీసుకెళ్ళమంటుందా? నా భర్త నేను కలిపి డ్రామా ఆడి ఈ రాజాస్తిని కొట్టేయాలనుకుంటున్నాను, మధ్యలో ఇది వచ్చేసింది. నీ అంతటి నువ్వే రాజ్ జీవితంలోండి వెళ్ళిపోయేటట్టు నేను చేస్తాను. రాజ్కి అనుమానం రాకుండా ఈ రోజు నుండి శ్వేత అంటే ఏంటి అన్నది నీకు చూపిస్తాను. మొన్నటికి మొన్న నా దగ్గరికి వచ్చినప్పుడు వీడియో తీయించి మరీ నీకు వీడియో పంపించింది నేనే. ఇప్పుడు కూడా రాజ్తో క్లోజ్గా ఉంటాను. ఆ వీడియో చూసి నువ్వు వెళ్ళిపోవాలి, పుట్టింటికి వెళ్ళిపోవాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది శ్వేత. ఈవినింగ్ అవుతుంది. ఇక రాజ్ కావ్య ఇద్దరూ ఆఫీస్ నుండి బయలుదేరబోతూ ఉంటారు. నాకు అత్తయ్య కారు వస్తుందిలే, మీరు వెళ్ళండి అని అంటుంది. ఏ మమ్మీ కారు పంపించదు, ఎక్కు అని అంటారు రాజ్. మార్నింగ్ వచ్చినప్పుడు పిలుస్తున్నా పట్టించుకోలేదు, ఇప్పుడెందుకు నన్ను పిలుస్తున్నారు? అయినా కొత్త ఫ్రెండ్షిప్ కాకపోయినా పాత ఫ్రెండ్షిపే కదా. శ్వేతతో ఏంటి మీరు అంత అనుబంధం అని అంటుంది. ఏ ముందు కారెక్కు అని అంటారు. ఇద్దరు కారులో ఇంటికి బయలుదేరుతారు కావ్య రాజ్. ఇక అపర్ణాదేవి కావ్య రాజ్ రాగానే కాఫీ తీసుకురమ్మంటుంది. ఇక అనామిక అలాగే కూర్చునేసరికి, ఏంటి అనామిక, ఇంట్లో అన్ని గొడవలు కారణం మా కోడలే అంటూ ఉంటారు. తను ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చింది, తనకి కనీసం కాఫీ ఇవ్వాలన్న ఇంగిత జ్ఞానం లేదా? మీ అత్త బోల్డ్ మాటలు అంటుంది, కానీ ఎవరైనా చేస్తే హ్యాపీగా కూర్చుని తింటారు. ఒక్కరోజు నా కోడలు జాబ్కి వెళ్ళగానే తనకి కాఫీ ఇవ్వడానికి కూడా మీరెవరూ ముందుకు రావట్లేదు. ఏంటి ధాన్యలక్ష్మి, నీ కోడలు నువ్వు హ్యాపీగా కూర్చుంటే నా కోడలు చెయ్యాలా ఏంటి అని అంటుంది అపర్ణాదేవి. ఏంటక్క నా కోడలు ఎందుకు చేస్తుంది అనగానే, చెయ్యాలి, మొన్నటిదాకా కావ్య చేయలేదా, ఈరోజు తను చెయ్యాలి, తను ఆఫీస్కి వెళ్తే ఇంకొకరిని పెట్టుకుంటాం అని అంటుంది అపర్ణాదేవి. ఇక అనామిక కాఫీ తీసుకుని ఇక హాల్లోకి వస్తుంది. ఇక అందరికీ కాఫీలు ఇస్తుంది అనామిక.
ఇదేంటి, ఈ కావ్య ఆఫీస్కి నేను పని మనిషా? మా అత్తయ్య ఉన్న చోట ఉండకుండా ఆ అత్తయ్యని రెచ్చగొట్టింది. అందుకే ఈ పరిణామం. వీళ్ళిద్దరి మధ్య ఇలా గొడవలు పెట్టింది ఎవరబ్బా? ఈ గొడవలకి లాభపడింది మాత్రం కావ్యే. అర్థమవుతుంది. ఈ కావ్య ఆఫీస్కి వెళ్ళకూడదు. వెళ్లకుండా చెయ్యాలంటే ఏం చెయ్యాలి? రేపు నా దగ్గర అతిపెద్ద ప్లాన్ ఉంది. ఆ ప్లాను అమలు చేస్తే ఆఫీస్కి కాదు ఈ ఇంట్లో ఉండనివ్వకుండా చేస్తాను అని చెప్పి మనసులో ఇక ఒక ప్లాన్ వెయ్యడానికి సిద్ధంగా ఉంటుంది అనామిక. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.